B M P L Madanapalle news కి స్వాగతం.
మీ అందరికీ సెలవు తీసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు rj వెంకటేష్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
నిన్న మదనపల్లి నియోజకవర్గంలో శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి నాయకత్వం కింద మినీ మహానాడుకు ఇచ్చేసినటువంటి నాలుగు మూడు మండలాలు పట్టణానికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, సర్పంచులకు, ఎంపీటీసీలకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు మనం ఎందుకు మినీ మహానాడు జరుపుకుంటున్నాము, మహానాడు ఎందుకు జరుపుకుంటున్నాము అని ఆలోచిస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాలు, మనోగతం ఇక్కడ ప్రతిబింబించడానికి నియోజకవర్గ స్థాయిలో మినీ మహానాడు జరుపుకుంటాం. అదే ఎక్కడో ఒక చోట
సీనియర్ నాయకులు క్యాప్టెన్ గారిని సన్మానం షాజహాన్ బాషా.
మహానాడు జరుపుకోవడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కార్యకర్తల కష్టం
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, కొంచెం ఉండు, మా ప్రసంగం జరుగుతూ ఉంది, ప్లీజ్.
పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు ప్రారంభించారు. అంతకుముందు ఊటీలో సర్దార్ పాపారాయుడు అనే సినిమా షూటింగ్ జరిగేటప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు విలేకరులకి, నాకు అరవై సంవత్సరాల రాజకీయ జీవితం అయితే ప్రజలకు సేవ చేయాలనుంది అని చెప్పాడు. ఆ వార్త ఆంధ్రప్రదేశ్లో ఒక బ్లాస్ట్ అయింది. అప్పటికి కాంగ్రెస్ పార్టీ అనేక సంవత్సరాలుగా రాజ్య పరిపాలన చేస్తూ ఒకే సామాజిక వర్గం చేతి కింద ఈ రాష్ట్రం అధికారం చేతుల్లో ఉండిపోయింది. బడుగు బలహీన వర్గాలకి అధికారం లేదు, దళిత మైనారిటీ సోదరులకి అధికారం లేదు. కేవలం ముఖ్యమంత్రులు అయితే ఒక సామాజిక వర్గం నుండి కాంగ్రెస్ పార్టీ సెలెక్ట్ చేసే విధానం. ఆ పరిస్థితికి తిలోదాలు కలిసి ఎన్టీ రామారావు గారు ఎప్పుడైతే పార్టీ పెట్టారో కేవలం తొమ్మిది నెలల కాలంలో ఈ ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ చేయని విధంగా చరిత్ర తిరగరాసి అధికారాన్ని చేజిక్కించుకుని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తెచ్చినటువంటి ఘనత నటరత్న నందమూరి తారక రామారావు గారు. పేద ప్రజలకు పరిచయం చేసినటువంటి వ్యక్తి. ఈరోజు బియ్యం ఇస్తున్నారు. ఆ భారతదేశంలో మొట్టమొదట కిలో రెండు రూపాయలు బియ్యం ఇచ్చినటువంటి ఘనత ఎన్టీ రామారావు గారిది. అదేవిధంగా ఆడబిడ్డలకు హక్కు ఇచ్చారు, సమాన హక్కు ఇచ్చారు, ఆ విధంగా ఇచ్చారు. మరి పూడి గుడిసెలు ఇచ్చేవాళ్ళు అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో దళితులకు మూడు వందల యాభై రూపాయలతో పూరి గుడిసెలు కట్టించేవాళ్ళు. కానీ ఎన్టీ రామారావు గారు మొట్టమొదట భారతదేశంలో ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి పక్కా ఇల్లు నిర్మాణానికి ఆనాడే నాంది పలికాడు. అదేవిధంగా స్లాబ్ విధానం ఇచ్చాడు, రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చాడు. ఈ విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేశాడు. దానిని కొనసాగిస్తూ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ను అనేక రంగాలలో ముందరకు తీసుకుపోయారు. ముఖ్యంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగంలో ఆనాడు IT ప్రవేశపెడితే చంద్రబాబు నాయుడు గారిని విమర్శించారు. IT కూడి పెడుతుందా, IT ఏమన్నా బియ్యం పండిస్తుందా అని. ఈ రోజు రైతు కుటుంబాలకు చెందిన పిల్లలు, మనం ఈ రోజు విదేశాల్లో ఉన్నామంటే మధ్యతరగతి పిల్లలు తల్లిదండ్రులు విమానాల్లో పోతున్నారంటే చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ఐటీనే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కంతా శరణ్యం. అదేవిధంగా ఈ రోజు చెప్తున్నారు ఏ ఏఐ అని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి శాస్త్ర సాంకేతిక రంగాల్లో ముందరకు తీసుకుపోతున్నాడు. కాబట్టి కార్యకర్తలందరికీ కూడా సమయాభావం ఉంది కాబట్టి అందరికీ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత తెలియజేస్తూ విరమిస్తున్నాను.
రాజన్న మాట్లాడతాడు. మహానాడు అనేది ఈ వేదిక పైన ఆశీర్వైన పెద్దలు షాజహాన్ బాషా గారికి నమస్సుమాంజలి. వారి ఆహ్వానించడానికి ప్రత్యేక ధన్యవాదాలు. నిమ్మనపల్లి నుంచి నేను రెండు పుస్తకాలు తీసుకు.
మహానాడుకు ఇక్కడి నుంచి శుభం పలికిన తెలుగుదేశం పార్టీ నాయకులు వేదిక పైన ఉన్న విద్యన్న గారికి, కొడవలి శివప్రసాద్ గారికి, మార్పల్లి సుధన్న గారికి, ఎస్సీ మస్తాన్ గారికి, విజయ్ గౌడ్ గారికి, ప్రభాకర్ గారికి, వెంకటరమణ గారికి, ఆర్జే ఆర్జే వెంకటేష్ అన్న గారికి, పఠాన్ ఖాన్ సమాన అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెలందరికీ పేరు పేరు నమస్కారాలు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటే పార్టీ నాయకులతోనే తెలుగుదేశం పార్టీ ఉందని, కార్యకర్తలతో నాయకులతోనే ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. దయచేసి ఎక్కడైనా ఎవరైనా పేరు తప్పు అంటే మీరు నా ముందు కూర్చున్న వాళ్ళందరూ కూడా వేదిక పైన కూర్చునే స్థాయి కలిగిన వాళ్ళే, మీరు ఎవరేం తక్కువ కాదని తెలియజేస్తున్నారు. ఎక్కడ కూడా కానీ మీరు నిరాశ పడి పడే అవసరం లేదు. ఇది మన కుటుంబ సమ్మేళనం, మన కుటుంబ ఒక గెట్ టుగెదర్. ఇది ఈ గెట్ టుగెదర్లో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదు. నేను మీకు సేవ చేసే ఎమ్మెల్యే, పార్టీ నాకు బాధ్యత ఇచ్చింది. ఈ రోజు మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. రేపు ఇప్పుడు ట్రాన్స్ఫర్లు ఉంటాయి, వైసీపీ వాళ్ళు వీళ్ళు వాళ్ళు పట్టుకొని నా దగ్గరికి వస్తారు. మీ మీ పంచాయతీల్లో ఉన్న సచివాలయంలో ఉన్న మొత్తం స్టాఫ్ మారుస్తున్నాము. మీరు ఏ ఏ సచివాలయం నాయకులు ఉన్నారో మీ పెట్టిన పేర్లే, మీరిచ్చిన పేర్లే మీ సచివాలయానికి వేస్తామని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నాము. ఎక్కడ కూడా కానీ ఒక్కరికి కూడా మార్చేది లేదు. మీరు ఎవరు చెప్తే, ఎందుకంటే రేపు మీరు నాయకత్వం బలపరచాలా, రేపు మీరు ఎంపీటీసీలు గెలిచాలా, జెడ్పీటీసీలు గెలిచాలా, సర్పంచులు గెలిచాలా, ఎంపీపీలు కావాలా. ఎట్టి పరిస్థితుల్లో రేపు మూడు మండలాల్లో గెలవాలా, ముప్పై ఐదుకి ముప్పై కౌన్సిలర్లు గెలవాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా మన పై మన పైన పెద్ద సామాజిక బాధ్యత ఉంది. ఆస్తులన్నీ తాకట్టు పెట్టేశారు, ఎక్కడ కూడా కానీ ఆస్తులు ఏవి మిగలలేవు. ఇదే కాకుండా సారాయిలో వచ్చే ఇరవై సంవత్సరాలకి ఇంకా ఇంకా ఇప్పటి నుంచి తర్వాత ఇరవై సంవత్సరాలకు వచ్చే ఆదాయాలు అడ్వాన్స్ గానే అమ్మేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. ఇదే కాకుండా మనం ఎక్కడైనా యామారింటే అందరి దగ్గర సచివాలయాల్లో అర్జీలు రాపించుకొని మీకు అందరికి రెండు రెండు కిడ్నీలు ఉన్నాయి, ఒక్కొక్క కిడ్నీ నాకు ఇచ్చేయండి అని చెప్పి రాసుకుని అది ఒకటి తప్పే, దాని లోపల ఎలక్షన్ వచ్చేసా, లేకపోతే ఆ కిడ్నీలు కూడా సంతకాలు తీసుకునేసి. అందుకోసం నేను మీకు తెలియజేస్తున్నాను, చాలా పెద్ద నాయకులు, అనువజ్ఞులు, ఈ సమాజానికి కాదు, ఆంధ్ర రాష్ట్రానికి కాదు, దేశానికి కాదు, ప్రపంచానికి ఆదర్శంగా నిలబడిన మనిషి. ఆ రోజు బిల్ క్లింటన్ నేరుగా ఉమ్మడి రాష్ట్రం ఉంటే హైదరాబాద్కు నేరుగా వచ్చి పెద్దలు చంద్రబాబు నాయుడు గారిని కలిసిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు నాయుడు గారిది. ఈరోజు మంచికి మారి పేరు, ఒక నాయకత్వ పూర్తి లక్షణాలు కలిగిన మనిషి. డెబ్బ అన్ని రోజులు వాళ్ళు జైల్లో పెట్టారు, అరవై ఐదు రోజులు జైల్లో పెడితే దాదాపు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పవర్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళ పైన ఎక్కడ అరాచకం చేయొద్దండి, వాళ్ళ పైన మీరు ఏం దౌర్జన్యాలు చేయొద్దండి, ఎవడు తప్పు చేస్తే వాడిని శిక్షిస్తాం, అదే మాట మాట్లాడుతున్నారు. కానీ ఈరోజు పోలీస్ వ్యవస్థ సెంట్రల్ గవర్నమెంట్ మన చేతిలో ఉంది, మన సపోర్ట్ పూర్తిగా సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చాం, సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ మనకు పూర్తిగా ఉంది. ఈడీ ద్వారా కావాలంటే ఆ రోజు దాదాపు ఇరవై ఏడు కేసులు పెట్టారు జగన్మోహన్ రెడ్డి మీద, ఈరోజు ఇంకొక పదహైదు కేసులు పంపించి జైలుకి పంపించవచ్చు. ఏ మాత్రం అటువంటి తప్పు చేయలేదు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఒక ఒక మహా మహనీయులు, ఒక బా ఒక దేశానికి కాదు, రాష్ట్రానికి కాదు, దేశానికి ఆదర్శవంతమైన ముఖ్యమంత్రి. మాట తీరు కానీ పనితనం కానీ ఈరోజు రాష్ట్రం ఆర్థికంగా కుదించిపోయింది. రాష్ట్రంలో